హల్లెలూయా. అందరికీ వందనాలు. బాగున్నారా అండి? ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నిత్యము స్తుతించుటకు అర్హుడు, యోగ్యుడు. ఆయన కృప నిరంతరము నిలుస్తుంది. ఇక మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, మనం తీసుకునేటువంటి ఒక చిన్న ఆలోచన, మనం తీసుకున్నటువంటి ఒక చిన్న పొరపాటు నిర్ణయం కొన్ని జీవితాలు బలి చేస్తుంది. అందుకనే లేఖనమందు దేవుడు తప్ప వేరొక మార్గం మనిషికి ఉండకూడదు. తన సొంత జ్ఞానము, తన సొంత ఆలోచనలు, శరీర కోరికలు, సొంత ఆలోచనలు ఏవి మనిషికి పనిచేయవు. అవి కొన్ని జీవితాలు బాధకు గురి చేస్తుంది, కొన్ని జీవితాలు చిన్నాభిన్నం చేస్తుంది, కొన్ని జీవితాలను నాశనంకు గురి చేస్తుంది. ఒక చిన్న పొరపాటు, చిన్న ఆలోచన, ఒక చిన్న ఆలోచన, ఒక తప్పుడు నిర్ణయం అనేది మన యొక్క ఆత్మను కృంగదీసేస్తుంది. ఆ చిన్న ఆలోచన ద్వారా మన అనుకునేటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ లేని వారిని కానీ ఇబ్బందులకు గురి చేస్తుంది. సో కాబట్టి మనం ఏమి చేసినప్పటికీ అది దేవుని చిత్తానుసారంగా చేసి ప్రార్థనలో నిలబడతాం. Thank you, thank you God Jesus. అందరికీ వందనాలు.